స్వయం ఉపాధికి ఆరు వేల కోట్లు, రాజీవ్ యువ వికాసం పేరుతో కొత్త పథకం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అయితే విడుదల చేశారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ నిరుద్యోగులకు మూడు లక్షల ఆర్థిక సాయం. మార్చి పదిహేను నోటిఫికేషన్ రాబోతుంది. అదే రోజు నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు అయితే తీసుకుంటారు. జూన్ రెండున రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా ఈ ఈ పథకాన్ని అయితే ప్రారంభిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల మందికి ప్రయోజనం ఉండే విధంగా దీన్ని అయితే తీసుకొస్తున్నారు. అయితే దీనికి సంబంధించి విధి విధానాలు ఏంటి, ఈ పథకం ఎలా ఉండబోతుంది, ఏ విధంగా అప్లై చేయాలి, ఏంటి, ఎవరు అర్హులు అనేవన్నీ కూడా మీకు పూర్తిగా మీకు నెక్స్ట్ వీడియోలో దీనికి సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తాను. ప్రజెంట్ మనకి స్వయం ఉపాధితో కొత్త పథకం తీసుకొచ్చారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు అయితే మూడు లక్షల రూపాయల ఆర్థిక సాయం చేయబోతున్నారు. పూర్తి వివరాలు అయితే మీకు నెక్స్ట్ వీడియోలో అందిస్తాను నేను. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు సంక్షేమ పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం మన ఛానల్ ద్వారా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట.